హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ నిఖిలాని. Welcome back to Sri Amma Chethi Ruchulu. నేను చెప్పిన కొలతలతో ఈ రెసిపీ చేసుకుంటే నెల రోజులైనా సరే ఫ్రిడ్జ్లో పెట్టకుండా నిలవ ఉంటుంది. కాలీఫ్లవర్ పచ్చడికి కావాల్సిన పదార్థాలు: జీలకర్ర హాఫ్ స్పూన్, ఆవాలు స్పూన్ తీసుకున్నాము, మెంతులు ఒక స్పూన్ తీసుకున్నానండి. 2 కాలీఫ్లవర్స్ తీసుకుని ఇలా ముక్కల కింద తీసుకోవాలి. తీసుకున్న వాటిని శుభ్రంగా వాష్ చేసుకుని గోరెచ్చని నీళ్ళలో వేసుకుని కడుక్కోవాలి. వాటిని ఎండలో వేసుకుని తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. కాలీఫ్లవర్స్ అనేది ఇలా తడి లేకుండా ఆరిపోవాలి. అప్పుడు మనకు పచ్చడి అనేది నిలవ ఉంటుంది. ముందుగా కళాయి తీసుకుని కళాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా ఆరబెట్టుకునే కాలీఫ్లవర్స్ ఉన్నాయి కదండి, వాటిని ఆయిల్లో వేసుకుని రోస్ట్ చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రోస్ట్ చేసుకోవాలి. కాలీఫ్లవర్స్ తొందరగా అయిపోతాయండి, చూసుకుంటూ ఉండాలి. పల్లి నూనె పచ్చడికి చాలా బాగుంటుందండి. ఏ పచ్చడికైనా సరే పల్లి నూనె టేస్ట్గా ఉంటుంది. అందుకనే పల్లి నూనె తీసుకున్నాను. కాలీఫ్లవర్స్ రోస్ట్ అయిపోయినాయండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మిగతా కాలీఫ్లవర్స్ కూడా వేసుకుని అదే విధంగా రోస్ట్ చేసుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలండి. కాలీఫ్లవర్స్ రోస్ట్ అయిపోయినాయండి. ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. గ్యాస్ కట్టేసుకున్న తర్వాత పల్లి ఆయిల్లో వెల్లుల్లిపాయల్ని పై తొక్కలు తీసేసుకుని కచ్చపచ్చగా దంచుకుని వేసుకుని వేయించుకోవాలి. ఈ వేడి సరిపోతుందండి, ఇందాకడున్న వేడి సరిపోతుంది మనకి.
ఇప్పుడు ఈ కాలీఫ్లవర్స్ వేయించుకున్న వాటిల్లో సరిపడా ఉప్పు వేసుకోవాలి.
హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ మెంతులు వాటిని వేయించుకుని చల్లారబెట్టుకున్న తర్వాత గ్రైండ్ చేసుకొని ఆ పొడిని ఇప్పుడు వేసుకుంటున్నామండి.
1 స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. 2 స్పూన్స్ కారం వేసుకోవాలి.
కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు.
వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి. చింతపండు గుజ్జుని ఉడకపెట్టి చల్లార్చింది 2 స్పూన్స్ వేసుకోవాలండి. లేదంటే 2 స్పూన్లు నిమ్మరసమైనా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. వెల్లుల్లిపాయలు వేయించుకున్నాం కదండి, వేడి చల్లారిన తర్వాత కాలీఫ్లవర్ మిశ్రమాన్ని కూడా వేసుకుని కలుపుకోవాలి. కాలీఫ్లవర్ పచ్చడి రెడీ అయిందండి. అప్పటికప్పుడు రైస్లో వేసుకుని కూడా తినొచ్చు, లేదంటే 2 డేస్ ఆగి అయినా తినొచ్చు. అప్పుడు ఇంకా టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా చేసుకుని నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.